రూమ్స్ సంగతి అటు ఉంచితే ఇక్కడ ఫుడ్ కూడా బెస్ట్ ఫుడ్ తినొచ్చండి. నేను ఆల్రెడీ కేపీహెచ్బీలో టేస్ట్ చేశాను వీళ్ళ స్టైల్ ఆఫ్ ఫుడ్. అక్కడికంటే కూడా ఇక్కడ కొన్ని వెరైటీస్ అయితే మాత్రం డిఫరెంట్ వెరైటీస్ అయితే పెట్టారు. కొన్ని రకాల వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ స్టార్టర్స్తో, అట్లాగే మంచి ఎస్పీ చికెన్ బిర్యానీతో మనకైతే విందు భోజనాన్ని అయితే ఈ టేబుల్ మీద సిద్ధం చేశారు. ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది యాక్చువల్గా స్లైసీ చికెన్. ఇది చికెన్ని అంటే బోన్లెస్ చికెన్ ముక్కల్ని సన్నగా తరిగి నీట్గా దీన్ని నూనెలో ఫ్రై చేసి మళ్ళీ ప్యాన్పై ఫ్రై చేసి మంచి మసాలాతో టెక్స్చర్ చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇది మష్రూమ్ సాల్ట్ అండ్ పెప్పర్ అట. మష్రూమ్తో చేసినట్టు ఇది వెజ్ స్నాక్. ఇది వీళ్ళ డిజైన్ కూడా, ప్లేట్ డిజైన్ కూడా చక్కగా చేసి ఇచ్చారు. ఇది వెజిటేరియన్. ఇది కూడా నెక్స్ట్ పహాడీ పన్నీర్ టిక్కా అట. ఇది కూడా వెజిటేరియన్ స్నాక్ అనమాట. పహాడీ పన్నీర్ టిక్కా వచ్చి చీజ్ చిల్లీ టోస్ట్ అట. ఇది వచ్చి వెజ్ బ్రెడ్ స్నాక్ ఐటమ్. ఇది చీజు, క్యాప్సికము, మిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి నీట్గా చేస్తారు. ఇది బ్రెడ్ స్నాక్. ఇది ఈ అంగారా చికెన్ కూడా చాలా మంచి స్మోకీ ఫ్లేవర్తో ఉంటుంది. ఇది అంటే కాల్చిన చికెన్తో ఈ అంగారా చికెన్ అయితే చేస్తారు. ఓకే, ఒక్కొక్కటి కొంచెం కొంచెం టేస్ట్ చేసేద్దామా?